హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మనం బయట కొనుక్కొచ్చుకునే rasna ప్యాకెట్స్తో rasna ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూసేద్దాం. ప్యాకెట్ పైనే వస్తుందండి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది కంప్లీట్గా డీటెయిలింగ్గా వాళ్ళు ఇస్తారు. అది ఇంగ్లీష్లో ఉంటుంది లేదా హిందీలో ఉంటుంది. ఈ రెండు లాంగ్వేజెస్ రాని వాళ్ళ కోసం, అంటే చదువు సరిగ్గా రాని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో కంప్లీట్గా క్లియర్గా ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇలాంటి ఒక rasna ప్యాకెట్ మార్కెట్లో దొరుకుతుందండి. దీంట్లోకి టూ టైప్స్ ఆఫ్ ప్యాకెట్స్ వస్తాయి. ఒకటేమో పౌడర్ ఫామ్, ఇంకోటేమో లిక్విడ్ ఫామ్. గ్రీన్ది అయితే పౌడర్ అండి, ఆరెంజ్ది అయితే లిక్విడ్ ఫామ్. ఇలాంటివి ఒక్కొక్కటి త్రీ వస్తాయి. సో ఆల్రెడీ నేను టూ వాడేసానండి, ఇంకా ఒక సెట్టే ఉంది. సో చూసారు కదా, దీనిపైన క్లియర్గా ఉంది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఇక ఫస్ట్ అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే గ్రీన్ ప్యాకెట్ ఒకటి, ఆరెంజ్ ప్యాకెట్ ఒకటి చేసుకోవడానికి మెజర్మెంట్స్ చెప్తున్నాను. ఫస్ట్ అయితే నైన్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకోవాలి అండ్ దాంట్లోకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ తీసుకోవాలి. అలా తీసుకుంటేనే కరెక్ట్గా వస్తుందండి. షుగర్లో ఏదైనా పార్టికల్స్ లాంటివి ఉంటే దాన్ని రిమూవ్ చేసేయండి. అండ్ ఈ షుగర్ కరిగేంత వరకు మనం తిప్పుతూనే ఉండాలి. అండ్ స్టవ్ మీద అయితే పెట్టకూడదు. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు నాకైతే టైం పట్టిందండి. మనం కంప్లీట్గా తిప్పుతున్నప్పుడు ఇలా లైట్గా షుగర్ ఉంటుంది కదా, ఆ టైంలో మనం ఏం చేయాలంటే గ్రీన్ కలర్ ప్యాకెట్ కంప్లీట్గా దీంట్లోకి యాడ్ చేయాలి. అలాగే ఆరెంజ్ కలర్ లిక్విడ్ ప్యాకెట్ కూడా దీంట్లోకి యాడ్ చేసేసి మరొక టూ మినిట్స్ పాటు ఇంకా ఏదైనా పంచదార ఉంటే కంప్లీట్గా కరిగిపోయేంత వరకు మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. అండ్ ఇదైతే తాగే rasna అండి, బట్ ఇది కాదు తాగాల్సింది. ఇది కంప్లీట్గా పంచదార అంతా కరిగిపోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ దీన్ని ఒకసారి వడపోసుకోవాలండి. అంటే స్ట్రైనర్లోకి వేసి ఏదైనా ఉంటే పోతుంది, ఇంకేదైనా షుగర్ కరిగిపోంది ఉంటే అది కూడా స్ట్రైనర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీన్ని తాగేదే, బట్ ఇది కాన్సన్ట్రేటెడ్ rasna అండి. దీన్ని మనం చేసుకొని ఏదైనా ఒక బాటిల్లో స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో ఒక సెవెన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అండ్ దీన్ని మనం మిక్స్ చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే one is to three ratio, అంటే కాన్సన్ట్రేటెడ్ rasna వన్ గ్లాస్ వేసుకొని దాంట్లోకి త్రీ గ్లాసెస్ నార్మల్ వాటర్ పోసుకుంటే ఇప్పుడు ఈ rasna రెడీ టు డ్రింక్ అనమాట. మనం కాన్సన్ట్రేటెడ్ది రెడీ చేసి పెట్టుకుంటే సెవెన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. నార్మల్ rasna అయితే ఒక వన్ డే వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.